Sports authority of India SAI Bengaluru వారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లోని యువతి యువకులను ఈ వేసవి సెలవుల్లో విల్లు విద్యలో ఉచిత శిక్షణ ద్వారా వారిలోని నైపుణ్యతను గుర్తించి జిల్లా, రాష్ట్ర మరియు జాతీయ స్థాయి క్రీడల్లో రాణించే విధంగా తీర్చిదిద్దడమే ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశమని డిఎస్డిఓ తెలియజేశారు. నిజామాబాద్ జిల్లాలో యువతి యువకులను Kelo India కీర్తి పథకం ద్వారా వేసవిలో ఉచిత ఆర్చరీ శిక్షణలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను గుర్తించి తదుపరి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వారిచే నిర్వహించే క్రీడా శిక్షణ కేంద్రంలో తీసుకోబడునని, ఈ రోజు జరిగిన Khelo India sports ఈవెంట్స్లో 49 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగిందని ముఖ్య అతిథి ముత్తన్న, జిల్లా క్రీడల అధికారి తెలియజేశారు. కోచ్ మురళి ఆధ్వర్యంలో విజయవంతంగా ఈ ఎంపికలు నిర్వహించినట్టు ఆయన తెలిపారు.
Out of the darkness came the light. All lights begin in the darkness. We're all moving towards the light. Come, step with me on this journey of a lifetime. ఒకటే జననం, ఒకటే మరణం. Out of the darkness came the light. All lights begin in the darkness. We're all moving towards the light. Come, step with me on this journey of a lifetime.